అడిగేవాడిని, ఎందుకన్నా మనకెందుకు కారు లేదు అనేవాడిని. మా నాన్న సీఏ అప్పుడు. మా నాన్న నేర్పింది ఒకటే, ఏదైనా సరే ఇలాంటి సొమ్ముతోటి, అబద్ధపు సొమ్ముతోటి, దోపిడీ చేసిన సొమ్ముతోటి మీకు మంచి జరగదురా. మనకున్న దాంట్లో ఒక మోటార్ బైక్ కొనగల దాంట్లో బతుకుదాం, అంతకుమించి అవసరం లేదు. ఆ నా తండ్రి ఆ విలువలు నేర్పించాడు నాకు. అందుకే వేల కోట్ల మీద ఆస్తులు నాకు నాకు ఆసక్తి లేదు. నేను కోరుకుంది కూడా మహా అయితే డిగ్రీ పాస్ అయి ఒక ఎస్ఐ అయితే బాగుండు, ఎస్ఐగా జీవితాన్ని ప్రారంభిస్తే బాగుండు. అలాగో డిగ్రీ కూడా పాస్ అవ్వలేకపోతే మా అన్న చిరంజీవి గారి దగ్గర ఒక సెక్యూరిటీ గార్డు అనుకున్నాం. అంతమించి నా కోరికలు లేవు జీవితంలో. కానీ భగవంతుడు నాకు సినిమాల్లో పెట్టాడు. నాకు తెలిసిందల్లా నాకు ఏ పని ఇచ్చినా చాలా త్రికరణ శుద్ధిగా చేస్తాను, చాలా త్రికరణ శుద్ధిగా వెనకంజ వేయను. అలా వచ్చింది జీవితం. ఆ జీవితాన్ని మీ అందరూ ప్రేమతోటి తలా ఒక పది రూపాయలు పెట్టి టికెట్ కొంటే అదే నాకు ఈరోజు ఆస్తి పాస్తి. సంవత్సరానికి సినిమాలు చేస్తే వంద పైన సంపాదించగలను, వంద కోట్ల పైన సంపాదించగలను. ఎందుకు వచ్చాను సినిమా, ఎందుకు వచ్చాను రాజకీయాల్లో కంటే నిజంగా బాధ కలిగింది. ఎవరు మాట్లాడట్లా, ఎవ్వరు ఇంత అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థని ఎవరు అండగా ఉండాలని చేయట్లా. నాకు నిజంగా అనిపించింది, నేను ఏమి కోరుకున్న జీవితంలో నేను కోరుకుందల్లా ఒక బలమైన వ్యవస్థ ఉండాలని. చిన్నప్పుడు నేను ఆశించేవాడిని, నేను పెరిగి పెద్ద అయితే సమాజం బాగుంటుందని. ఇంకా దౌర్భాగ్యంగా తరి తయారైంది, ఇంకా హీనంగా తయారైంది. నిజంగా నాకు అనిపించింది, రేపొద్దున నేను వదిలేస్తే బలం ఉండి, శక్తి ఉండి, భావజాలం ఉండి, పోరాటం చేయగలిగే సత్తా ఉండి నాలాంటి వాడు కూడా ఒక ప్రయో ఒక బాధ్యత తీసుకోకపోతే దెబ్బతింటానని భయం వేసింది, తప్పు చేస్తానని భయం వేసింది. అందుకని రాజకీయాల్లోకి వచ్చాను. అలాగే ఏ మూలకెళ్ళినా నన్ను ఒకటే అడుగుతారు, ముందుగా నేను ప్రభుత్వ ఉద్యోగిని కాబట్టి, పెన్షన్ల మీద బతికేవాడిని కాబట్టి చాలా కాలం మా నాన్నగారు మా డబ్బులు బతకలేదు, మా నాన్నగారు మా తన పెన్షన్స్ మీద బతికేవాళ్ళు. అలాంటి నా తండ్రి ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి నాకు బాగా నచ్చేది అండగా నిలబడాల్సింది ప్రభుత్వ ఉద్యోగి అనుకుంటాం. Contributory pensions.